అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునే కర్రీ రొయ్యలు గుడ్లు కూర. తయారీ విధానం చూద్దాం. ఇలా స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకున్నాము. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ఒక 4, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక 2. ఇలా కలిపేసుకుని ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఒక కప్పు రొయ్యలు గిన్నెలో వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్టు ఇలా కలిపేసుకుని పసుపు సాల్ట్ మొత్తం రొయ్యలకు పట్టేలా కలిపేసుకుని ఇలా కలిపేసుకున్న దాన్ని మనం ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకుని రొయ్యల్లో ఉన్న వాటర్ మొత్తం వచ్చేసేంత వరకు ఈ రొయ్యలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను సాల్ట్ వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు ఇలా కలిపేసుకుందాం. ఒక 5 నిమిషాలు ఉల్లిపాయలు మగ్గాలి. చూసారు కదా వాటర్ ఎలా వస్తున్నాయో. ఇంకొంచెంసేపు మగ్గాలి. ఇంకా ఈ వాటర్ అన్నీ ఇంకిపోయేంత వరకు మనం ఉడకబెట్టుకోవాలి వీటిని. ఇప్పుడు మనం ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న టమాటాలు ఒక 2 టమాటాలు ఒక 5 నిమిషాలు మగ్గేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని మగ్గనిద్దాం. వాటర్ అన్నీ ఎగిరిపోయినాయి, రొయ్యలు బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. టమాటాలు మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు మనం దీంట్లో ఉడకబెట్టుకున్నాం కదా రొయ్యలు, అవి వేసేసుకుందాం. కలిపేసుకుందాం. ఒక 2 నిమిషాలు మగ్గనిద్దాం. రొయ్యలు మగ్గిపోయినాయి చూసారు కదా. ఇప్పుడు మనం గుడ్లు పగలగొట్టుకుందాం. రొయ్యలు గుడ్లు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇలా కలిపేసుకున్నాం కదా, మరో 5 నిమిషాలు దీన్ని మగ్గనిద్దాము. ఒక 5 నిమిషాలు మగ్గిపోయింది కదా. 2 టీ స్పూన్లు కారం వేసుకుందాం. కారం వేసుకున్నాం కదా, పచ్చివాసన పోయేంత వరకు ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను రొయ్యల మసాలా ఇలా కలిపేసుకుందాం. మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడి వేసుకుందాం, చాలా టేస్టీగా ఉంటుంది. కలిపేసుకుందాం ఇది మొత్తం ఒకసారి.
కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పుదీనా, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. ఒకసారి ఇదంతా కలిపేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. మనకి ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా. రొయ్యలు గుడ్లు కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక గిన్నెలోకి సర్వ్ చేసేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యలు కోడిగుడ్లు కర్రీ చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.